Welcome to Key Colors. ఇండియాలో బెస్ట్ డాన్సింగ్ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె డాన్స్ చూసే ఇప్పుడు మన బన్నీ కూడా ప్రత్యేకంగా తన సినిమాలో ఛాన్స్ ఇస్తున్నాడు. ఒక్క పాటతో బాలీవుడ్నే కాదు దేశాన్నే ఊపేసిన హీరోయిన్ ఎవరో, ఎందుకు అంత పాపులర్ అయిందో చూద్దాం. This is Key Colors for you. ఈ ఒక్క పాట రికార్డులు బ్రేక్ చేసేసింది. ఈ పాట బాలీవుడ్ని మోత మోగించింది. అప్పుడెప్పుడో కత్రినా కైఫ్, షీలా కీ జవానీ తర్వాత డాన్స్తో పాటు బీటు కూడా ఉండి పాపులర్ అయిన సాంగ్గా అందరినీ మెస్మరైజ్ చేసేసింది. ఎస్, ఇదంతా Sharvari వాగ్ గురించే. బాలీవుడ్లో అప్పటికే ఏడెనిమిదేళ్లు ఉన్నా బాజీరావు మస్తానీ లాంటి సినిమాల్లో కూడా కనిపించిన రాని రికగ్నిషన్ తరస్ సాంగ్తో వచ్చేసింది. అంతే, వరుసగా ఆఫర్లు వచ్చి పడుతున్నాయి. వచ్చే మూడేళ్లలో ఖాళీ లేనంత బిజీగా మారిపోయింది Sharvari. ఇంతకీ Sharvari ఎవరో తెలుసా? శివసేన పార్టీ తరపున మహారాష్ట్ర సీఎంగా, లోక్సభ స్పీకర్గా కూడా పనిచేసిన మనోహర్ జోషి మనవరాలు. అంటే ఘనమైన రాజకీయ వారసత్వం ఉంది. సినిమాలో మాత్రం ఆమె కుటుంబం నుంచి నేరుగా ఎవరూ లేరు. అయినా యాక్టింగ్ మీదే కాదు, డాన్స్ మీద కూడా యమా ఇంట్రెస్ట్ ఉండేసరికి కథక్ నేర్చుకొని, హిప్ హాప్ లాంటి మోడర్న్ డాన్సులు కూడా నేర్చుకొని, స్టడీ చేసి మరీ సినిమాల్లోకి వచ్చింది Sharvari. అప్పటి వరకు కేవలం ఫిట్నెస్ వీడియోలు, చిన్న చితకా రోల్స్ మాత్రమే పరిచయం ఉన్న Sharvari తరస్ సాంగ్ తర్వాత నేషనల్ సెన్సేషన్ అయ్యింది. ఆల్ఫా లాంటి సినిమాలు ఆల్రెడీ రిలీజ్కి రెడీ కూడా అయ్యాయి. అన్నట్టు Sharvari త్వరలో తెలుగులోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతోంది. Allu Arjun అట్లీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో ఓ హీరోయిన్గా ఫిక్స్ అయ్యింది. బన్నీతో పోటీగా డాన్స్ నెంబర్స్ కూడా ఇందులో ఉంటాయని, అందుకే ప్రత్యేకంగా Sharvari ని తీసుకున్నామని ఇప్పటికే ఈ సినిమా టీం చెబుతోంది. కత్రినా, దీపికా లాంటి సీనియర్ హీరోయిన్లు పెళ్లి చేసుకొని సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టడం, కొత్తగా వస్తున్న హీరోయిన్లలో చాలా మంది డాన్స్లో ఇప్పటికీ తమదైన ముద్ర వేయలేకపోవడం లాంటి కారణాలన్నీ ఇప్పుడు Sharvari కి అడ్వాంటేజ్గా అవుతున్నాయి. బాలీవుడ్లో ఐటమ్ నంబర్ అయినా, డాన్స్కి స్కోప్ ఉన్న మేజర్ మూవీ అయినా ఇప్పుడు ఆమె కాంబినేషన్ అన్నంత క్రేజ్ ఆల్రెడీ వచ్చేసింది.
విక్కీ కౌశల్ని ఓవర్ నైట్ డాన్సింగ్ స్టార్ని చేసేసిన తౌబా తౌబా లాంటి సాంగ్స్కి Sharvari అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అని న్యూ టాలెంట్స్లో మోస్ట్ ప్రామిసింగ్ అప్పీల్ ఉన్నది కూడా ఆమెకే అని ఇప్పటికే టాక్ వచ్చేయడం చూస్తే రాబోయే కాలంలో పాపులారిటీ చార్ట్స్లో కూడా Sharvari టాపర్ కావడం ఖాయం అనిపిస్తోంది. Allu Arjun Sharvari కాంబినేషన్ అసలు ఎలా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నాకు చెప్పేసేయండి, కమెంట్స్లో తెలియచేయండి. Thanks for watching. This is Key Colors.